నాకు కావాలి.
ఎవరి తాలూకమ్మా?
మా వాళ్ళే. భర్త కావాలి. మాయా.
విశాఖపట్నం సమీపంలోని అచ్యుతాపురం సెజ్లో నిన్న జరిగిన ప్రమాదం మొత్తం రాష్ట్రాన్ని కుదిపేసింది. ముఖ్యంగా దీనిపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది కూడా. బాధితులు ఎవరైతే ఉన్నారో, అంటే మృతి చెందిన వారి కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కోటి రూపాయల చొప్పున నష్టపరిహారాన్ని అంటే ఎక్స్గ్రేషియాని ప్రకటిస్తున్నట్టుగా విశాఖ కలెక్టర్ హరీంద్ర సింగ్ కాసేపటి క్రితం తెలిపారు. పదిహేడు మంది చనిపోయినట్టుగా అధికారిక రిపోర్ట్ అయితే వచ్చింది. అయితే నిన్న రాత్రి మరొక వ్యక్తి కూడా చనిపోయినట్టుగా తెలుస్తుంది. సో టోటల్గా పద్దెనిమిది మంది మృతి చెందినట్టుగా ప్రస్తుతానికైతే సమాచారం వస్తుంది. సో అధికారికంగా అంటే నిన్న రాత్రి వరకు చనిపోయిన వారు ఎవరైతే పదిహేడు మంది ఉన్నారో వారికి ఈ కోటి రూపాయలు చొప్పున ఒక్కొక్క కుటుంబీకులకి కోటి రూపాయల చొప్పున ఎస్గ్రేషియా ఇస్తారు. ఈ పద్దెనిమిదోది కూడా కొత్తగా యాడ్ అవుద్ది. అయితే ఇంకా కొత్తగా మృతుల సంఖ్య పెరిగే అవకాశం లేదు. ఖచ్చితంగా ఎవరైతే ఇప్పుడు చికిత్స పొందుతున్నారో బాధితులు వాళ్ళందరికీ కూడా వారి వారి అంటే గాయాలు ఏ స్థాయిలో తగిలాయి అనే దాన్ని బేస్ చేసుకుని వాళ్ళకు కూడా పరిహారం ఇస్తాము. కానీ వాళ్ళందరూ కూడా ప్రాణాలతోటే సురక్షితంగానే బయటకు వస్తారు కాబట్టి మృతుల సంఖ్య ఏమాత్రం పెరిగే అవకాశం లేదని కలెక్టర్ అయితే ప్రకటించారు. ఈరోజు ఉదయం వరకు కూడా అంటే కాసేపటి క్రితం వరకు కూడా ఒక హైడ్రామా అయితే నడిచిందనే చెప్పాలి. ముఖ్యంగా మృతుల కుటుంబీకులు కానీ బంధువులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గతంలో ఎల్జీ పాలిమర్స్ ఇష్యూ జరిగింది. సరిగ్గా నాలుగేళ్ల క్రితం రెండు వేల ఇరవై మే ఏడున జరిగింది. ఇదే వైజాగ్లో ఎన్ ఎన్ఏడి ప్రాంతానికి దగ్గరలో ఉంటుంది అది. ఆవాసాలు అని కూడా చాలా దగ్గరలోనే ఉంటాయి. ఎందుకు చనిపోతున్నామో తెలియని పరిస్థితుల్లో కూడా చనిపోయారు. చాలామంది నిద్రలోనే చనిపోయారు. గ్యాస్ లీక్ అవడంతో ఆ నిద్రమత్తులో ఉన్నవాళ్ళు నిద్రమత్తులో ఉన్నట్టే చనిపోయారు. ఆ రోజు పన్నెండు మంది చనిపోయారు. ఆ తెల్లారి ఆ తర్వాత రెండు రోజులకి కొంతమంది ఎవరైతే తీవ్రంగా ఇబ్బందులు పాలయ్యారో వాళ్ళలో మరో ముగ్గురు చనిపోయారు. సో పదిహేను మంది చనిపోయారు. వాళ్ళందరికీ అంటే వాళ్ళ కుటుంబీకులకి కోటి రూపాయలు చొప్పున ఒక్కొక్క మృతులకు సంబంధించిన బంధువులకి ఆ కోటి రూపాయలు చొప్పున వాళ్ళు అందించారు. ఇప్పుడు కూడా మాకు అలాగే ఇవ్వాలి, కోటి రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ స్థాయిలో నష్టపరిహారం ఇవ్వాలి. ఎందుకంటే కుటుంబాల్ని పోషించే వాళ్ళు కూడా చనిపోయిన పరిస్థితి, ఆధారాలు లేకుండా మిగిలిపోయాయి కుటుంబాలు. వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలంటే కోటి రూపాయల పైనే ఖచ్చితంగా మాకు నష్టపరిహారం ఇవ్వాలి. అంతవరకు ఇవ్వకపో అంటే ప్రకటించినంత వరకు మేము పోస్ట్ మార్టం చేయనివ్వము చనిపోయిన వారి మృతదేహాలకు. అదేవిధంగా ఇక్కడి నుంచి బాడీని కూడా తీసుకెళ్ళమంటూ ఆ కుటుంబీకులు గట్టిగా భీష్మించి కూర్చున్నారన్నమాట. ముఖ్యంగా ఈ అనకాపల్లిలో ఉన్న ఈ ఎన్టీఆర్ ప్రభుత్వ వైద్యశాల దగ్గర అయితే కాస్త హైడ్రామా చోటు చేసుకుందని చెప్పాలి. ఇక్కడ ఐదు బాడీలు ఉన్నాయి. ఐదుగురు మృతి చెందిన వాళ్ళకి సంబంధించిన వాళ్ళ మృతదేహాలు ఇక్కడ ఉన్నాయి నిన్నటి యాక్సిడెంట్లో. పన్నెండు బాడీస్ వచ్చి కేజీహెచ్లో ఉన్నాయి. సో టోటల్గా అక్కడ కూడా ఇలాంటి పరిస్థితి నెలకొందనమాట. దీనిపై అధికారులు గట్టిగా మాట్లాడినట్టుగా తెలుస్తుంది కంపెనీకి సంబంధించిన ప్రతినిధులతో. అప్పుడు కూడా ఏం జరిగిందంటే ఎల్జీ పాలిమర్స్ ఇష్యూలో కూడా అప్పుడు కంపెనీ ప్రకటించింది, కంపెనీల దగ్గర నుంచే తీసుకున్నారు ఆ అమౌంట్ని అధిక భాగం. దానికి ప్రభుత్వం కూడా కొంత కలిపి కోటి కోటి రూపాయల చొప్పున అందించింది అంటూ అప్పుడు వార్తలు అయితే వచ్చాయి. సో ఇప్పుడు కూడా అదే పందాలో కంపెనీ యాజమాన్యంతో మాట్లాడే ఈ ఎక్స్గ్రేషియా ప్రకటించినట్టుగా అయితే ప్రస్తుతానికి వస్తున్నటువంటి సమాచారం. దీనిపై ఇంకొంచెం క్లారిటీ రావాల్సి ఉంది. అదేవిధంగా ప్రకటించిన పదిహేడు మందికైనా తర్వాత యాడైన మరొకరికి కూడా ఇస్తారా ఈ కోటి రూపాయల నష్టపరిహారం అనేది, దాని మీద కూడా క్లారిటీ రావాల్సి ఉంది. ఓవరాల్గా అయితే కనుక సీఎం దగ్గర నుంచి deputy C M even Pawan Kalyan కానీ సీఎం చంద్రబాబు కానీ దీనిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. చంద్రబాబు అయితే వైజాగ్లో పర్యటిస్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా రావాల్సి ఉంది, కానీ ఆయన వస్తే ఈ జనసందోహం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాధితుల్ని పరామర్శించడానికి వాళ్ళకి చికిత్స అందించే విధానంలో కానీ కాస్త ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి తను ఇక్కడికి రావట్లేదని ప్రకటించారు. కానీ ఇప్పటికప్పుడు పరిస్థితిని మానిటర్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆ కంపెనీకి సంబంధించి ఎస్ఈజెడ్ ఏదైతే ఉందో, ఎస్ఈజెడ్లో ఉన్నటువంటి ఈ ఎసెన్షియా ఫార్మా కంపెనీ ఏదైతే ఉందో దాని మీద సరైన దర్యాప్తు జరగాలి ఈ ప్రమాదానికి సంబంధించి అంటూ కూడా ఆయన అధికారులని ఆదేశించారు. ముఖ్యంగా అక్కడ యాజమాన్యంలో కూడా కొన్ని లుకలుకలు ఉన్నట్టుగా తెలుస్తున్నది. ఇద్దరు యాజమాన్య అంటే యాజమాన్యంలో ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు ఒకరికి ఒకరికి పడట్లేదు కాబట్టి ఆ కోణం కూడా దృష్టిలో పెట్టుకోవాలంటూ ఆయన ఒక ప్రకటన అయితే రిలీజ్ చేయడం జరిగింది జనసేన పార్టీ తరఫున. సో ఓవరాల్గా అయితే కనుక ఇష్యూ చాలా పెద్దదిగానే కనబడుతుంది. దీనికి సంబంధించిన కూలంకష రిపోర్ట్ అయితే రావాల్సి ఉంది. ఎందుకంటే అందరూ కూడా ఎస్ఈజెడ్లో ప్రమాదాలు అంటే అవన్నీ పారిశ్రామిక ప్రాంతాలు కాబట్టి ఈ కెమికల్ సంబంధించిన ఇష్యూస్ చాలా ఉంటాయి కాబట్టి అక్కడ ప్రమాదాలు జరగడం సహజమే. కానీ ఇంత కంటిన్యూస్గా అంటే ఒక ప్రమాదం జరిగిందని తెలిసిన మరొక వారం రోజుల్లోపే మరొక ప్రమాదం జరుగుతుంది. అప్పట్లో బ్రాండ్ ఎక్స్కి సంబంధించిన ఈ ప్రమాదాలు కూడా చాలా కలవర పెట్టాయి. సో ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ కూడా అక్కడ ఏమన్నా ఆ మానిటరింగ్ సిస్టమ్ కానీ సేఫ్టీ సిస్టమ్ కానీ పూర్తి స్థాయిలో అమలు కావడం లేదా అనే దాని మీద కూడా దృష్టి పెట్టాల్సి ఉంది. దాని మీద ప్రభుత్వం దృష్టి పెడతామని చెబుతుంది. ముఖ్యంగా anakapalli కి సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ఒక సీరియస్ యాక్షన్ అయితే తీసుకోవాలి, సీరియస్ నామ్స్ అయితే ఇంప్లిమెంట్ చేయాలని కూడా వీళ్ళందరూ కోరుతున్నారు. సో ఇవన్నీ తర్వాత జరిగే కార్యక్రమాలు. ముందైతే ఒక్కొక్క కోటి రూపాయలు చొప్పున ఎవరైతే మృతి చెందారో ఆ కుటుంబీకులకి కోటి రూపాయలు చొప్పున ఎక్స్గ్రేషియా ఇస్తున్నట్టుగా కలెక్టర్ ప్రకటించారు. దీంతో ఈ పోస్ట్ మార్టాలకు సంబంధించి ఏవైతే ఈ మృతదేహాలు ఉన్నాయో వీటికి పోస్ట్ మార్టాలకు సంబంధించి ఒక లైన్ క్లియర్ అయినట్టుగా కనబడుతుంది. సో ఓవరాల్గా ఇస్తున్న అమౌంట్ కంపెనీల నుంచి తీసుకుని ఇస్తున్నారా లేదా గవర్నమెంటే ఇస్తుందనే దాని మీద కూడా మరికొంత స్పష్టమైన ప్రకటన రావాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.